ETF index మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్ లో రాణించాలనుకుంటున్నారా వెంటనే ఈ నెంబర్ కి కాల్ చేయండి రమ్ నమస్తే నమస్తే జయ రమ్ మనం నోవెల్స్ చేస్తూ ఉన్నాం మంచి మంచి నోవెల్స్ చెప్తా ఉన్నారు ఈరోజు ఏం చెప్తారు మాలతి చంద్రు గారిది ఇంకో నావెల్ చెప్తాం ఓకే మన మనసులోని మనసు రెండు భాగాలు చేసాం చాలా పెద్ద కథ అవునవును ఒక చిన్న కథే మేఘాల మేలి ముసుగు మేఘాల మేలు చూసుకు బాగుందండి టైటిల్ టైటిల్ బాగుంది కథ కూడా బాగుంటుంది ఇది ఇంచుమించు సెవెంటీస్లో కథ అనుకోవాలి అప్పుడు ఎప్పుడు రాశారో నాకైతే ఖచ్చితంగా తెలియదు కానీ అందులో రాసిన పియూసీ ఇవి ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ అవి లేవు అందులో టెన్త్ లేదు సెకండరీ గ్రేడ్ ట్రైనింగు ఎయిత్ నైన్త్ క్లాసులు చదివాళ్లే సెకండరీ గ్రేడ్ టీచర్ ట్రైనింగ్ అవ్వటం టెన్త్ క్లాస్ పియూసీ అవ్వటము ఓకే వాటిని బట్టి వాటిని బట్టి సెవెంటీస్లో రాసాను కథ వాటి డబ్బు అందులో వాడిన డబ్బు పరిస్థితులు వాటి అన్నిటిని బట్టి నేను చాలా ఇదివరకు ఎప్పుడోనే చదివా ఎయిటీస్లోనే చదివాను నేను అది సెవెంటీస్లో కథ అయి ఉంటుంది ఈ కథలో క్యారెక్టర్ ఏంటంటే అరుణగిరి అతను హీరో అతని పేరండి అరుణగిరి మనం అరుణాచలం లేదు అరుణాచలాన్ని ఆ ప్రాంతంలో అరుణగిరి అంటారు అది అండి మనిషి పేరు పేరు కూడా కూడా వ్యక్తి అరుణాచలం అరుణగిరి అని పెట్టుకుంటారు అని పిలుస్తారు లేదా ఇంట్లో వాళ్ళు గిరి అని పిలుస్తారు అనుకో ఫ్రెండ్స్ అని పిలిచిన అరుణగిరి అతని పేరు అయితే అతనికి కొంచెం బాగా సంపన్నల కుమారుడు బాగా డబ్బు ఆ ఒక అమ్మాయిలతో కొంతమంది ఫ్రెండ్స్ తోటి అక్కడికి ఇక్కడికి వెళ్తాం అలవాటు రాధారాణి రోజారాణి అని ఒక ఫ్రెండ్ ఉంటుంది ఆ అమ్మాయిని కొడైకి రమ్మంటాడు సొంత వాటి కొడైకని వెళ్దా రమ్మంటాడు అంతకుముందు రెండు మూడు ట్రిప్పులు ఇతన్తోటి పో బయటికి వెళ్తుంది అమ్మాయి ఓకే కానీ అమ్మాయి ఒప్పుకోదు పెళ్లి చేసుకుని రావాలనింది నాకు ఇట్లా నీతో రహస్యంగా వెళ్తాం నాకు ఏదో దొంగ బతుకులాగా అనిపిస్తుంది అంటే స్థిరపడాలనిపిస్తోంది అమ్మాయికి సరదా తిరుగుళ్ళు కానీ అంతకుముందు క్యాషువల్గా తిరిగేది అంటే ఇతను కుండు మండిపోతుంది చాలా చాలా కోపం వస్తుంది ఆ కోపం మీద ఇలాగా పెళ్ళైన వాళ్ళు పెళ్ళి పెళ్ళి ఫ్రీడము సంసారం వాటి మీద మాటలు వేరు క్రియలు వేరు ముందంతా ఫ్రీగా ఉండాలి మనిష్టారాజ్యంగా ఉండాలంటారు ఒక వయసు వచ్చాక జీవితం పట్ల భయం వచ్చేస్తుంది పెళ్ళి వివాహం చేసుకుని సెటిల్ అనుకుంటారు ఓ విసుగ్గా ఉంటుంది ఆ విసుగులో అతను మద్రాసు రోడ్ల మీ గురించి రాస్తారు కథలో బాగా ఆ ఒక రోడ్డు మీద నుంచి వస్తుంటాడు ఓ పోలీస్ స్టేషన్ దగ్గర సడన్గా ఒక కుర్రాడు సైకిల్ మీద ఎవడో వచ్చేస్తాడు ఈయన పక్కకి తీస్తాడు ఆ పక్క నుంచి వస్తున్న ఒక ఆవిడ ఇతను కారు కింద పడిపోతుంది ఎడం వైపు తగిలేస్తుంది సైకిల్ వాడిని తప్పించబోయి ఈవిడ పడిపోయింది అయితే అది ఒక పోలీస్ స్టేషన్ ఎదురుకుండా జరుగుతుంది ఓహో ఆ వాకిట్లో నిలబడిన సబ్ సైకిల్ సైకిల్ని తప్పించాడు కార్ అతను ఈవిడ సడన్గా ఆవిడే రాంగ్ లో వచ్చేసి కార్ కింద పడింది చూశారు గబగబా అతను పరిగెత్తుకొస్తాడు చుట్టుపక్కల జనాలంతా చేరతారు ఒక పెద్ద ఆవిడ ఓ యాభై ఏళ్ళ పైన ఆవిడ చిన్న పేద మనిషిలాగా కనపడుతుంది పచ్చగా పొట్టిగా బొద్దుగా ఉన్నవిడే సరే సామాన్లో వెయిట్ చేస్తారు మామూలుగా యాక్సిడెంట్లు అయితే చుట్టుపక్కల జనాలు చేస్తారు కదా పోలీస్ స్టేషన్ దగ్గరే అయ్యేసరి కదా వాళ్ళు కూడా వాళ్ళు వెంటనే రియాక్ట్ అవుతారు చూస్తే బతికేలాగా కనపడదు ఓహో ఇమీడియట్గా హాస్పిటల్కి రష్ అవుతారు అతను బెదిరిపోతాడు తన వల్ల ఎవరో చచ్చిపోతుందంటే ఎలా ఉంటుంది లోపల ఆ మొహము ఆవిడ ఎత్తురుగా ఆడుతూ ఉండటం ఆ జుట్టు జుట్టు వేళ్లాడుతూ ఉండటం చూస్తే ఒక దిగులు భయం బాధ వచ్చేస్తాయి అయ్యో వృధాక ఎంతెంత తీర్థమైనా ఆవిడ నిదేశేస్తున్నావు అనిపిస్తుంది ఆవిడ సామాన్లన్నీ ఏరిస్తారు ఓ పర్సు ఓ చిన్న సంచి ఆవిడ స్కూల్ టీచర్ ఓ పాస్బుక్ ఉంది అందులో పాస్బుక్లో బ్యాంక్ వివరాలనే స్కూల్ టీచర్ రాజమ్మళ్ళి ఆవిడ పేరు బ్రాహ్మణ్ లాంటిది కుటుంబం ఏదో సరే ఈ అబ్బాయి అన్ని వివరాలన్నీ పోలీస్ ఇన్స్పెక్టర్ రాసుకుంటాడు రాసుకున్నాక ఇతను మీ నాన్నగారి పేరు తండ్రి పేరు చెప్పేసరికి కదా అతనికి తెలుస్తుంది ఇతను బాగా సంపన్నులు అది అని తండ్రి పేరు గుర్తుపడతాడు సరే అతన్ని మొదలుపెట్టాడు ఇతను వెనకాలే ఉంటాడు సరే వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్దాం అడ్రస్ ఫోసమ్స్ ముందే ఆవిడ సంగ చూడండి అంటే అమ్మ అయ్యా మీరు ఎంత కంగారు పడ్డే ఆవిడ బతికేది లేదు వాళ్ళ వాళ్ళకి తెలియజేయాలి కదా ఫార్మాలిటీసే ఇంపార్టెంట్ అండి ఆవిడని ఎలాగో వాళ్ళు చూస్తారు అని హాస్పిటల్ లోపల పంపించేస్తారు చూసి అడ్రస్ అది చూసుకుంటారు ఈ అడ్రస్కి వెళ్ళాలంటే కాళ్ళు చేతులు ఆడవు ఇతనికి మన వల్ల ఒకళ్ళని మరణిస్తున్నారు అంటే ఎలా ఉంటుంది అది ఆ మానవుల మన మనుషుల మనసుల్లో ఉండేటువంటి ఆ ఉద్విగ్నత ఆ భయం ఆందోళన ఒక తప్పు చేసిన భావన ఎంత బారాస్తారో మాలతి గారు చాలా బాగుంటుంది సరే పోలీసు ఇతను ఏం చేస్తాడంటే మీరు కాస్త మంచిన తాగుతారు కానీ మంచినీళ్ళు తాగి తీసుకెళ్తాడు తీసుకెళ్ళి ఆ అడ్రస్కి అనుకుని అక్కడికి వెళ్తారు వెళితే పరమ పేద ఇల్లు అది ఆ వెనకాల మౌంట్ రోడ్డు ఏదో చెప్తారు దాని వెనకాల సందులు అసలు అలాంటి రోడ్లు ఉన్నాయని తన జీవితంలో కూడా ఎరగడు తనేమో బాగా డబ్బున్న వాళ్ళ పిల్లవాడు వెళ్తే ఒక చిన్న ఒక సమాహారం లాగా ఉంటుంది ఒక్కొక్క గది ఓ గది వంటిల్లు ఆ గది వంటిళ్ళల్లో ఒక అవిటాయన ఆయన చూసేసరికి భయమేస్తుంది ఏమిటి ఈయన పెళ్ళానని నేను చంపేస్తే లోపల నుంచి ఓ పిల్ల వస్తుంది పచ్చగా పొడుగ్గా ఉన్న అమ్మాయి ఈ పిల్ల తల్లి చచ్చిపోయింది ఈ ముసలాయన ఆవిడ మీద ఆధారపడి అవన్నీ కనపడుతుంటే వీడికి పుట్టేస్తుంది సరే హాస్పిటల్కి తీసుకెళ్తారు అమ్మాయి ఏడుస్తుంది ఎవరు ఈయన ఎలా చూడకుండా చేశాడు ఏం చేశాడు అంటే ఈ ఆయనేమో ఆవిడైనా దానికి కాలు పడిపోతాయి కాలు పడిపోయిన ఆయన ఈ టీచర్గా ఉద్యోగం చేసే ఈ రాజమ్మాళ్ళు గారే ఆ ఇంటికి ఆధారం హాస్పిటల్కి వచ్చేసరికి అలా అయిపోతుంది ఆవిడ పిల్ల ఏవో విపరీతంగా ఏడుస్తుంది తల్లి మీద పడి మిగిలిన వాళ్ళకి కబురు చేస్తారు ఇద్దరు ఆవిడే రాజమ్మాళ్ళు అనే ఆవిడ ఒక స్కూల్ టీచర్ ఆయన పేరు అనంతయ్య ఆవిడ రాజమ్మాళ్ళు వాళ్ళకి ముగ్గురు ఆడపిల్లలు చివరగా ఒక మగపిల్లాడు ముగ్గురు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి అక్కడ ఏడుస్తూ కనపడిన పిల్లకి కూడా పెళ్ళయింది ముగ్గురు అమ్మాయిలకి పెళ్ళైనా ఆఖరి పిల్లవాడు చదువుకుంటున్నాడు పెద్ద పిల్ల ఆఖరి పిల్ల కాపురాలకు వెళ్ళిపోయారు మధ్యలో పిల్లకి కాపురం లేదు ఆ అమ్మాయి ఇక్కడ ఉంటుంది ఏం చేస్తాడు వాళ్ళ అల్లుళ్ళు కూడా వచ్చారు పెద్ద అతను సరే ఇంకా ఏం చేస్తాడు ఇక చేయగలిగేది ఏమిటి పోలీస్ ఇన్స్పెక్టర్ మాత్రం ఇతను వెనకాలే ఉంటాడు మీరు ఎంత చేస్తున్నారు నా కోసం అంటే మీ నాన్నగారు మా నాన్నకు సహాయం చేశారు ఎవరు పోలీస్ చెప్తాడు పోలీస్ అతను నాకు పేరు మీ పేరు తెలిసి నేను గుర్తుపట్టాను పైగా నేనే సాక్షిని ఆవిడే రాంగ్ సైడ్లో వచ్చింది మీ తప్పేం లేదు నాకు క్లియర్గా తెలుసు కదా నేను అక్కడే ఉన్నాను మనం చేయగలిగే సహాయం చేద్దాం వాళ్ళు గొడవ చేసే మనుషుల్లాగా కూడా లేరు చాలా పేదవాళ్ళు నేనున్నా కాబట్టి ఏమీ గొడవ చేయటం లేదు నేను చూస్తానని ఆ దహనం చేయటము ఆ కార్యక్రమాలన్నీ అవుతాయి మీరు ఇంటికి ఫోన్ చేయండి అంటాడు ఇంటికి ఫోన్ చేసి తల్లికి చెప్తాడు అమ్మ ఇట్లా అయ్యింది నేను అక్కడే ఉన్నాను అంటే మన పాప బాధగా ఉంటుంది తల్లికి ఇక్కడ ఇతను అరుణ్గిరి కథ చెప్తారు అరుణగిరి తల్లి కూడా ఒంటరిదే ఆవిడ భర్త లేరు ఉమాపతి మొదలయ్యారని చాలా ఆయన ఆయనకి ఏడుగురు ఆడపిల్లలు పుడతారు మొదటి భార్యతోటి మగపిల్లలు కలగరు మగపిల్లల కోసం రెండో పెళ్లి చేసుకోవాలనుకునేవాడు అరవై డెబ్భై యాభై ఆరులో ఆ సంవత్సరాల్లో మగపిల్లల కోసం మళ్ళీ పెళ్లిళ్లు చేసుకోవడం చాలా న్యాచురల్ సహజమైన సంగతి ఇప్పుడు ఈ కథ చదివితే ఇదేమిటి ఇలా ఉంది అనిపిస్తుంది మనకి కానీ జరిగే పట్ల మన తాతల నాడు ఉన్నాయి మన నాన్నల నాటికి కొంచెం తగ్గినాయి తమిళనాడు ప్రాంతాల్లో బాగా కనపడతాయి అక్కకి పిల్లలు పట్టపోతే చెల్లెలు ఇచ్చి చేయటం మా చుట్టుపక్కల కూడా రెండు మూడు కేసులు నేను అట్లా చెప్పే కదా అయితే ఆయనకి ఏడుగురు ఆడపిల్లల తర్వాత ఆయన వాళ్ళకి తెలిసిన కుటుంబంలో ఎనిమిది మంది పిల్లల్లో ఒక మధ్య పిల్ల నచ్చుతుంది ఆయనకి పదహారేళ్ల పిల్ల ఆ పిల్లని చేసుకుంటాడు కొడుకు కోసం భార్య ఒప్పుకుంటుంది కానీ ఇది ఆ సవితం చూస్తే మంటగా ఉంటుంది సన్నగా పొడుగ్గా చక్క అందంగా ఉన్న అమ్మాయిని చూస్తే మండిపోదు పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉన్నారు ఆయనకి ఏడుగురు ఆడపిల్లలు అంటే మామూలు సంగతే ఈ పదిహేను పదహారేళ్ళ పిల్లలు లేకుండానే ఏడుగురు ఉంటారు కదా ఆఖరి పిల్లకి ఏడైనా పెద్ద పిల్లకి పదిహేను ఏళ్ళు కనీసం అక్కడి నుంచి ఈ అమ్మాయికి మొదట భార్యని బాగా రక్షిస్తాడు ఆయన ఇవిడికి పిల్లలు కలగరు ఐదారు సంవత్సరాలకి ఈ కడుపుతో ఉన్నాక మూడు నాలుగు నెలలు వచ్చాక సడన్గా ఆ గుండెపోటు వచ్చి చనిపోతాడు ఆయనకి మొదటి రెండేళ్ళు చిన్న భార్య అంటే కొత్తగా అంత ఎంగింగ్ పిల్ల కదా వాళ్ళు కూడా ఇంత పెద్దవాడికి ఇవి ఆడికి పిల్లలు ఉన్నారు కదా అలా ఆలోచించకుండా చేసేస్తారు ఆ పెద్ద ఆవిడేమో ఈ వచ్చిన పిల్లని దగ్గర చేసుకోదు తిట్టిపోసి పోట్లాడి ఎప్పుడు ఏదో ఒకటి అని సౌతులు ఇద్దరికీ స్నేహం లేదు ఉండగలిగే అవకాశాలు ఉన్నాయి ఉండలేదు వాళ్ళు ఈ అమ్మాయికి మూడు నాలుగు నెలలు వచ్చాక ఆయనకి కాస్త చనిపోతాడు ఇంకేముంది ఆస్తంతా అంతా మళ్ళీ ఆవిడ పరమే అయిపోతుంది అనుకున్నారు ఈ పిల్లని ఏం చేస్తారు అని భయపడ్డారు కానీ ఆ ఉమాపతి మొదలయ్యారు గారు చాలా ప్లాండ్గా రెండో భార్యకి నెల తప్పంగానే వీలు రాసేస్తాడు మరి ఆ మృత్యువే తెలియజేస్తుందో ఆయనకి దాంట్లో వివరాలు ఏంటంటే ఒకవేళ భార్య గనక రెండో భార్యకి కూతురు పుడితే ఆస్తు సమానంగా ఎనిమిది మంది ఆడపిల్లలు ఇద్దరు భార్యల మధ్య పంచాలని ఎనిమిది మంది ఆడపిల్లలకి పంచడం మగపిల్లాడు కనుక పుడితే ఈ ఆస్తి ఎక్కువ భాగం అబ్బాయికి చెందేలాగా రాసేస్తాడు ఆయన ఆ కాగితం ప్రకారం ఇది కరెక్ట్గా సెట్ అవుతుంది అయితే వాళ్ళు ఈ లోపల అంతకుముందు సావిత్రమ్మ గారు అమ్మ నాన్న ఎవరు పెద్దగా రారు డబ్బున్న వాళ్ళు కదా వీళ్ళు కానీ ఇప్పుడు పిల్ల వంటది నాలుగు నెలల ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా వాళ్ళు వచ్చేస్తారు పిల్లని చూసుకోవటానికి పురుడు కూడా మా డాక్టరే పోయాలంటే మా డాక్టరే పోయాలని కొట్టుకుంటారు చివరికి ఇద్దరు డాక్టర్ల పర్యవేక్షణలో ఈవిడికి కుమారుడు పుడతాడు తండ్రి చనిపోయిన తర్వాత ఆ పిల్లాడి అరుణగిరి ఆవిడ ఆ పిల్లాడి ముందు నుంచి కొంచెం అనారోగ్యం వాడు ఎక్కడికి పంపించకుండా సవితి పిల్లలు ఏం చేస్తారు అన్న భయంతో చాలా జాగ్రత్తగా పెంచుకుంటుంది కొంచెం పెద్ద ఇల్లు వాకిలి భర్త తెలివిగా చేశాడు కదా దాంతో ఇవి తనకు తను స్వయంగా స్వతంత్రంగా చదువుకోవటం నాలుగు విషయాలు తెలుసుకోవటం సొంతంగా ఆయనకు మంచి చాలా పెద్ద పెద్ద వ్యాపారాలు ఫౌండరీలు అవి ఇవి ఉంటాయి కలప వ్యాపారం అవన్నీ తను స్వయంగా చూసుకోవటం నేర్చుకుంటుంది పిల్లల్ని చక్కగా చదివిస్తుంది అయ్యాం కామో ఏదో ఫ్యామ్ చదువుతాడు అతను చక్కగా వాసవుతాడు చదువు అయిన తర్వాత కొంచెం కులాసగా తిరుగుతూ ఉంటాడు సరే అయితే అప్పుడు మన భర్తకి కులాస ఉన్నాయి మగపిల్లల్ని ఉంటేనని ఆవిడ ఊరుకుంటుంది స్వతహాగా మనిషి మంచివాడు సరే ఈ కథ అంతా ఒక చెప్పబడుతుంది అనమాట అరుణగిరి సంగతి తల్లి అతను సవితక్కయ్యలు వాళ్ళతో వీళ్ళకి సంబంధం లేదు ఎవరాస్తి వాళ్ళదే అప్పుడప్పుడు వస్తుపోతూ ఉంటారు అంతే ఓ ముగ్గురు మేనమావులు ఉంటారు వాళ్ళకి ఆడపిల్లలు ఉంటారు ఓ పిల్లని చేసుకోమంటారు సవితెక్కయ్యలో పిల్లలు కూడా ఓ పిల్లని చేసుకోండి అని అడుగుతుంటారు ఆస్తి పోకుండా అలా చేసుకుంటుంటారు కుటుంబాలు సరే ఈ ఈ రాత్రి సాయంకాలం ఆవిడికి అంతిమ సంస్కారం చేసేస్తారు రాత్రి దుఃఖంగా ఇంటికి వస్తాడు అక్కడేమి ఏడా బికమహం వేసుకుని ఉంటాడు తల్లిని చూసేశారు కదా నా వల్ల వాళ్ళకి ఇవన్నీ పోయినాయేమో చిన్నపిల్లడు అసలు ఆయన అవిటైన పాపం ఆవిడ టీచరు ఆవిడదేట ఆధారం చాలా దుఃఖపడతాడు మర్నాడి యథావిధిగా వెళ్తాడు ఖర్చులు కొంచండి అని డబ్బులు ఇస్తాడు ఆ విశాలకి అమ్మాయికి తీసుకోవటం ఇష్టం ఉండదు రెండో అమ్మాయికి పెళ్ళైంది కానీ కాపురానికి వెళ్ళాలి ఆ పిల్ల వీళ్ళకి ఈయనకి ఏంటంటే ఆయన ఒక స్కూల్ టీచరు ఆవిడ ఆయన ఒక ఏమంటారు కెమికల్ దాంట్లో ఎక్కడో పనిచేసేవాడు చిన్న ఉద్యోగం భార్య నలుగురు పిల్లలు రెండో ఆఖరి పిల్లవాడు పుట్టాక సడన్గా ఆయనకి పెద్ద జ్వరం వచ్చి క్రమంగా పెరాలసిస్లోకి దించేసి కాళ్ళు పడిపోయింది ఈ పిల్లల్ని ఎట్లా చేసుకొస్తారు అందుకని ఆవిడ ఏం చేసింది ఎయిత్ క్లాస్లో ఏదో వానాకాలపు చదువు ఆవిడికి అయితే సెకండరీ గ్రేడ్ ట్రైనింగ్ అయ్యి స్కూల్లో టీచర్గా చేరుతుంది పెద్ద పిల్లకి పెళ్లి చేసేస్తారు పెద్ద పిల్లని కాపరాన్ని పంపిస్తే మొదట పెద్ద పిల్ల చూసేది క్రమంగా రెండో పిల్ల మూడో పిల్ల ఇల్లు వాకిలు చూసుకునేవాళ్ళు మరి ఆవిడ ఉద్యోగానికి వెళ్ళాలి కదా వాళ్ళకి ఆసరా అయ్యేది భర్తకి అప్పుడు ఏమి పెన్షన్లు ఉండే ఉద్యోగాలు కాదు చిన్న సాధారణమైన చిన్న కుటుంబం పెద్ద అమ్మాయి రెండో అమ్మాయికి మూడో అమ్మాయికి కూడా సంబంధాలు వస్తే పెళ్లి చేస్తారు రెండో అమ్మాయికి ఏమో పిచ్చివాడు అబ్బాయి ఓహో అంటే మేదకుడు బ్రెయిన్ ఎదిగిన పిల్లవాడు కాదు వాళ్ళేమో కాపురానికి పంపించమంటారు పిల్లాడు వెర్రిగా ఉన్నాడు ఏదో తెరగా తేడాగా ఉన్నాడు అని తెలుసుకుని నేను ససేమీరా కాపురానికి వెళ్ళినట్టు ఈ పెద్ద అమ్మాయికి వెంట వెంటనే వరుసగా ముగ్గురు పిల్లలు పుట్టేస్తారు ఈ మూడో పిల్ల పుట్టాక అమ్మాయికి టీబీ బయటపడుతుంది పెద్ద అమ్మాయి పెద్ద అమ్మాయికి ఆ అల్లుడు కొంచెం ఒక రకమైన రాష్ట్రపు మనస్తత్వం ఉన్నవాడు వాళ్ళ పల్లెంత దీని వైద్యం ఖర్చు అంతా అత్తగారితో ఎత్తించాలని చూస్తాడు వచ్చే వంద రూపాయల జీతంతో ఎనభై రూపాయలు జీతం అని రాస్తారు ఈ తోడు ఎవరైనా ఉండాలి శానిటోరియంలో చేరిన శానిటోరియం వెళ్తే తిరిగి రారు ఆ భయాలు ఉన్నాయి అప్పట్లో తిరిగి రారన్న భయం రారని కాదు రారేమో అన్న భయం ఆ భయంతో ఆవిడ వద్దు వద్దు నేనే డబ్బులు ఇస్తానని చెప్తుంది అంతకుముందు కొద్ది రోజులు కూతుర్ని పంపిస్తుంది కానీ చిన్నపిల్లని ఆయన రెండో అమ్మాయికి లైన్ వేసే ప్రయత్నంలో ఉంటాడు పెద్ద అమ్మాయికి జబ్బగదా రెండో పిల్లని లైన్లో పెట్టుకుందామని ఈవిడేమో ఇవిడేమో పెళ్లి చేసేసింది పెళ్ళైపోయిన పిల్లని ఏం చేస్తాడు అతను అయినా ఏదైనా వాడేద్దామని చూస్తూ ఉంటాడు ఏమంటుందంటే ఆ శానిటోరియంకి వద్దు నా మాట విను రెండు వందలు తెచ్చిస్తాను రెండు వందలు ఇస్తాను పిల్లకి వైద్యం చేయిచ్చు రెండు వందలు అంటే చాలా ఇప్పటికే పాతిక వేలు యాభై వేలతో సమానం ఆవిడ రెండు వందలు తీసుకోవడానికి బ్యాంకుకి వెళ్ళి డబ్బులు డ్రా చేసుకుని కార్ కింద పడింది ఓహో ఆ రెండు వందలు ఉన్నాయి అందులో ఆ డబ్బు అన్నీ అమ్మాయికి చెప్తారు ఆయన డబ్బిస్తే ఈ అమ్మాయి ఏడ్చి తోకాలు పెడుతున్న సీశాల వద్దు వద్దు అమ్మ చావు మీద డబ్బులు తీసుకోవడం అంటే మనకి చేతన చేస్తామంటే మిగిలిన వాళ్ళంతా సపోర్ట్ చేస్తారు అతన్ని ఐదు వందలు ఇస్తాడు మొత్తానికి ఆవిడ దినవరాలు పన్నెండు రోజులు ప్రతిరోజు వెళ్తాడు వాళ్ళ ఇంటికి పన్నెండు రోజులు అయిపోయిన తర్వాత ఏం చేయాలి ఆడపిల్ పెద్ద పిల్ల చిన్నపిల్ల ఎవరెళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు ఇప్పుడు విశాల అత్తగారు వస్తుంది తీసుకెళ్ళటానికి ఈ మొదలయ్యారని చెప్పాను కదా తెలుగు వైపు వాళ్ళని నాయుళ్ళు అంటారు అవును నాయుడుస్ అయితే ఆవిడ అత్తగారు వచ్చి ఈ పిల్లని మా ఇంటికి పంపించాల్సింది అసలు పిండం పెడతారు మామూలుగా పెద్దవాళ్ళకి పెడతారు కదా చనిపోయిన తర్వాత కాకులు ముట్టుకోపోతే నమస్కారాలు చేస్తారు అరుణ్ గారికి నువ్వు చెప్తారు నువ్వు ఈ సంసారాన్ని చూసుకుంటానని దండం పెట్టు నీ వల్ల ఆవిడ చనిపోయిందంటే దండం పెడతాడు కాకులు రావు ఈ విషయాలు మాత్రం తా అన్న నాన్నని తమ్ముడిని వదిలిపెట్టి వెళ్ళను దండం పెట్టేసారు కల కాకి వస్తుంది దాంతో ఆవిడ వాళ్ళ అత్తగారు పోట్లాడుతుంది మా పిల్లాడికి పిచ్చేం కాదు వెళ్ళాం రాక పిచ్చివాడైపోయాడు నువ్వు ఇట్లా కాపురం వదిలేస్తే ఎట్లా అంటే మా ససే అయ్యి మీరే అబ్బాయితో నేను కాపురం చేయను మీ ఇంటి నేను రానని ఇస్తుంది ఆ పన్నెండో రోజు భోజనాలు దాంతో ఆవిడ నాన్న యాగి చేసి అసలు మంచిది కాదు అసలు రాజమ్మగారే మంచిది కాదు ఈ పిల్ల మంచిది కాదు వాళ్ళ బావతో తిరిగేది ఇప్పుడు కొత్తగా వచ్చిన అబ్బాయి అబ్బాయితో కూడా తిరుగుతూ ఇలా పిచ్చి బాగుళ్ళు బాగా అరిచిరిచి కేకలు పెడుతుంది పొద్దున్న వాళ్ళందరికీ తెలుసు విశాల్ ఎవరితోటి మాట్లాడితే ఆ పిల్ల తన జోలేదో తన ఇదేదో చుట్టుపక్కల వాళ్ళకి తెలుసు కానీ ఏం చేస్తారు ఆవిడ కాస్త అరిచి ఎట్లా రావో చూస్తాను నీ సంగతి నేను కోర్టులో కేసేస్తాను కాపురానికి రప్పిచ్చి తీరుతానని వెళ్ళిపోతుంది వెళ్ళాక ఇక ఈయన ఏం చేస్తాడు ఈ అబ్బాయి ఈ దినవరాలు అయిపోయాక మీకు ఏదైనా చూస్తాను నేనని చెప్పి అడుగుతాడు ఆ అమ్మాయి మొదటి రోజున తండ్రి తల్లిని చూడ్డానికి వెళ్ళినప్పుడు తప్ప మళ్ళీ తోటి మాట్లాడదు మిగిలిన వాళ్ళందరూ ఇతనితో మాట్లాడుతూ ఉంటారు చుట్టుపక్కల వాళ్ళు కూడా పలకరిస్తారు ఏం బాబో అని తలకాయ కూడా తిప్పి చూడదు ఆ అమ్మాయి తన ఉనికిని గ్ర పట్టించుకోనట్టుగా ఉంటే ఇతనికి అమ్మాయే కావాలనిపించడం మొదలు పెడుతుంది సహజంగా జరుగుతుంది వాళ్ళని పట్టించుకోకుండా ఉంటే వాళ్ళ మీద మనకు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది సరే వీళ్ళకి ఏదైనా సహాయం చేయాలని అడుగుతాడు మీ అల్లుడు పెద్దల్లుడు రామారావు మిమ్మల్ని రమ్మంటున్నాడు అంటే మేము వెళ్ళండి ఆయన ఇక్కడే ఉంటాం ఏదో ఉన్నాడు అమ్మ మటుకు చూస్తామంటే తానేమని అడుగు అమ్మాయిని చదివిస్తాను స్కూల్ ఫైనల్ ముందది కట్టేయమనండి ఈ విషయాలకి చదువుకోవాలని ఉంది పాపం అంతకుముందే కాపురం చెడగొట్టుకుని ఉంది కదా వాళ్ళ అమ్మని అడుగుతుంది చదువుకుంటాను చదువుకుంటే అప్పుడు మన ఇద్దరం కలిసి సాయం ఇంటిని ఇప్పు చేసుకోవచ్చు తాను తమ బావ దగ్గరికి నేను వెళ్ళను అక్కయ్య పెద్దక్కయ్య దగ్గరికి అని చెప్తుంది ఈ చదివిస్తానని అనేసరికి కానీ ఆ అనుకుని తయారైపోతుంది స్కూల్ ఫైనల్ పరీక్షకి తయారవ్వాలి ఏదో ఒక ట్యూటోరియల్ కాలేజీలో చేర్పిస్తాడు ఖర్చులు కొంచండి తేపా వందా వందా చొప్పుని ఇస్తాడు వీళ్ళు చిన్నగా బతకడానికి అలవాటు పడ్డవాళ్ళు ఓ యాభై రూపాయలు ముప్పై రూపాయలు ఉంటే చాలు వాళ్ళకి బతికేయగలరు బతికేయగలరు అప్పటి జీవితాలు అవి ఈ బిల్డింగ్లో ఉన్న వాళ్ళంతా అరుణ్గిరికి అద్దెప్పు ఇజ్జెప్పు అని విశాలకాన్ని అడగటం మొదలెడతారు అతనికి బాగా డబ్బు ఉందని మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి అంటే ఏదైనా చేయగలడు అనే విషయం ఎలా తెలుస్తుంది అంటే ఆ బిల్డింగ్లో ఉన్న ఒక పేద కుటుంబం తనకు ఉద్యోగం పోతుంది వాళ్ళిద్దరూ కొట్టుకుంటూ ఉంటారు అతను కొడతాడు పెళ్ళాన్ని సరిగ్గా ఆ టైంకి వస్తాడు అరుణ్గిరి అదేంటి వారిపై పెళ్ళాన్ని కొడుతున్నాడు అంటే ఏం చేస్తారు ఎవరైనా తప్పదు మీరు ఉన్నారు కాబట్టి నేను ఆగాను లేకపోతే మా అత్తగారు కూడా నన్ను ఇలాగే కొట్టుకుంటూ తీసుకెళ్లేదంటే కంగారు పడతాడు వద్దు వద్దు అలాంటి జీవితాలు కాదు ముందు అతనికి పంపించు నేను ఉద్యోగం వేస్తాను ఉద్యోగం వేయిస్తాను దాంతో చుట్టుపక్కల వాళ్ళకి అతని వాళ్ళకి తెలుసు మర్యాదస్తుడు తను మంచివాడు ఈ అమ్మాయి కొంచెం బుద్ధిమంతురాలు వీళ్ళ మీద వాళ్ళకి ఎవ్వరికీ ఏం అనుమానాలు రావు పైగా అదేంటి పది ఇళ్ళు కలిసి ఉన్న ఒక సావిడి అక్కడ ఏం జరుగుతాయి జనానికి తెలుస్తూనే ఉంటుంది అతను ఆవిడని చంపేశానన్న గిల్టీ ఫీలింగ్ తోటే వీళ్ళ ఇంటికి తిరుగుతున్నాడు అనే విషయం తెలుస్తుంది ఈ పదిహేను రోజుల పాటు ఈ వ్యవహారం అంతా చూసాక అప్పుడు రోజారాణిని కలవడానికి వెళ్తాడు తన ఫ్రెండ్ని ఆ అమ్మాయికి తెలుస్తుంది ఇతనిలో ఏదో చేంజ్ వచ్చేసిందని ఫిఫ్టీన్ డేస్ పాటు ఒక పేద కుటుంబానికి ఆసరాగా నిలబడేసరికి తను ఇంతవరకు ఏదో కులాసా జీవితం అనుకుంటున్నాడు అసలు జీవితం ఇది కదా జీవితం కోసం కష్టపడమంటే ఏమిటో తెలుస్తుంది ఈ విషయాలని చదివించడానికి పెట్టుకుంటాడు ట్యూటోరియల్లో చేర్పిస్తాడు వెళ్తూ వస్తూ ఉంటాడు వాళ్ళ ఇంటికి గుంటూరు వెళ్ళి పరీక్ష రాసి వస్తుంది గుంటూరు వెళ్ళాలి అప్పట్లో పద్ధతి అనుకుంటుంది సరే గుంటూరు తను కూడా వస్తాడు వాళ్ళ అమ్మకి కొంచెం ఏమిటి ఎంతసేపు విశాల విశాల అంటున్నాడు అని అనిపిస్తుంది కానీ ఆవిడ గట్టిగా ఏం అనలేదు గట్టిగా అనలేకపోతుంది ఒకటే కొడుకు సరే క్రమంగా ఈ విశాల కూడా ఇతనికి పట్ల ఒక భక్తి ఆరాధన మొదలవుతాయి వాళ్ళ బావకి విశాల విషాలు జారిపోతుందని దిగులుగా ఉంటుంది స్లోగా ఆ అమ్మాయి గొంగళి పురుగు స్టేజ్ నుంచి సీతాకోకచిల్క స్టేజ్కి ఎలా వచ్చిందో చూపిస్తారు మెల్లిగా అక్కడి నుంచి పీయూసీలో చేరమంటాడు కాలేజీలో చేరు నువ్వు ట్రైనింగ్ ట్రైనింగ్లో చేరు ముందు ఈ టెన్త్ క్లాస్ స్కూల్ ఫైనల్ లభంగానే టీచర్ ట్రైనింగ్ ఒకటి ఉంటుంది మా ఇంటి దగ్గర ఉన్న కాలేజీలో చేరు అక్కడికి రాతో రాకపోకంటే ఈ లోపల ఏమవుతుంది అత్తగారు వాళ్ళు అడ్వకేట్ నోటీస్ ఇస్తారు అమ్మాయికి ఓహో నోటీస్ ఇచ్చేసరికి బయటికి తీసుకెళ్తాడు అమ్మాయిని నీకు ఇప్పుడు రకరకాల మాటలు వస్తాయి పోలీస్ కేసు ఇక కోర్టు కేసు అంటే ఎన్నో పుడతాయి మీ బావ ఒకటి ఆల్రెడీ ఉన్నాడు ఇప్పుడు నా పేరు కూడా జోడిస్తాడు నేను రోజు వస్తున్నాను కాబట్టి నువ్వు గట్టిగా నిలబడతానంటేనే కేసు వేయిద్దాం మా లాయర్ తో మాట్లాడిస్తానంటే వద్దు వద్దు మీకు చెడ్డ పేరు వస్తుందేమో అంటుంది అప్పుడు అతనికి తెలుస్తుంది ఈ అమ్మాయికి తన ఇంపార్టెంట్ అనే విషయం బాగా క్లియర్ గా అర్థమవుతుంది కాదు లాయర్ దగ్గరికి వెళ్దా ఉంటే లాయర్ కి కొంచెం చిరగ్గా ఉంటుంది మామూలుగా వాళ్ళ ఫ్యామిలీ లాయర్ వాళ్ళు ఎవరో ఎవరో కుటుంబం వాళ్ళకి యాక్సిడెంట్ అయింది ఇతని వల్ల ఏదో డబ్బిచ్చాడు బాగానే ఉంది అంటించుకుంటున్నాడు ఈ పిల్ల ఎలా ఉంటుంది పిల్లని చూస్తే పచ్చగా సన్నగా నిరాభరణంగా సింపుల్ గా సూటిగా ప్రశ్నకు సమాధానం చెప్పి అమ్మాయిని చూస్తే ఆయన కొంచెం గుడ్ ఇంప్రెషన్ కలుగుతుంది సరే నేను రాసి పడేస్తానని ఆయన ఆ కేసు తను తీసుకుంటాడు ఒక ఆరు నెలల్లో కేసు అయిపోతుంది కూడా సరే వీళ్ళు ఏమో ట్రైనింగ్లో చేరమంటారు బావకి అవకాశం లేకుండా చేస్తాడు ఇతను మీ ఇష్టం మరి మీ పేరు వస్తుంది కోర్టు కేసు వస్తుంది కదా అనేసరికి అలా ఇంకేం చేస్తాడు వెనక్కి తగ్గుతాడు వెనక్కి తగ్గుతాడు కానీ ఏం చేస్తాడు వాళ్ళ ఇంటికి వెళ్ళి సావిత్రామ గారికి చెప్తాడు ఓహో మీ అబ్బాయి ఇలా అబ్బాయి మా మా పెళ్లి చేసుకునేలాగా ఎలాగా ఉన్నాడు విడాకులు కూడా ఇప్పిస్తున్నాడు అంటే ఆవిడ ఆవిడ ఇట్లా ఎన్నో పడి పడి ఉంది ఇరవై ఒక్క ఇరవై రెండేళ్ల వయసులోనే భర్తపోతే ఆవిడన్నీ చూసిందో జీవితంలో కేకలు మీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు రేపొద్దున మీ పిల్లని మీ పిల్లని ఇలాంటి మాట అంటే మీరు సహించగలరా తప్పు అట్లా అనుభవకండి ఓ కలిసి మీ పిల్లలకి ఏమైనా కొనిపెట్టండి ఏమైనా ఇబ్బంది సబ్బందిస్తే మేము చూసుకుంటాం మీరు వెళ్ళండి అంటే కానీ ఆవిడకి లోపల ఒక దుడుకుంటుంది తమ్ముడు కూతురుని తెప్పిస్తుంది దానితోటి ఏమీ నడవదు అదొకటి బో అన్నిటికీ బోరు ఏదో పాప్ మ్యూజిక్ అవే మాట్లాడుతూ ఉంటుంది ఈ అరుణ్ గారి ఏంటంటే తరచుగా విశాల దగ్గరికి వెళ్తాం అలవాటైపోతారు వాళ్ళిద్దరు ఒకళ్ళకొకళ్ళు అతను రాకపోతే అమ్మాయి వెయిట్ చేస్తుంది అతను అక్కడికి వెళ్ళాలని అనుకుంటాడు ఇదివరకు లాగా వెళ్దాం అక్కడికి వెళ్దాం గిండి కోర్సుకి వెళ్దాం డబ్బులు విసిరేసి పాడి చేసేద్దాం ఆడేసుకుందాం ఆ పోతుంది ఎంతసేపు విశాలతోటే అతని మనసు ఉంటూ ఉంటుంది అన్నమాట కాలేజీలో చేర్పిస్తాడు కాలేజీ దగ్గరికి వెళ్ళం వెళ్ళటం అంటాడు క్యూఎంసీ అది మంచి కాలేజ్ చాలా పెద్దది అనుకుంటా క్యూఎంసి అని వస్తుంది క్యూ కాదనుకుంటా పేరు గుర్తురావట్లే నాకు సీఎంసీ లాంటిది కూడా అయ్యి ఉండొచ్చు బహుశా ఏదో మంచి కాలేజ్ సంపన్నుల కాలేజ్ అంటే కాదని ఆ కాలేజీలో చేర్పిస్తాడు అవి సార్ చదువుకుంటుందని చెప్తాడు తల్లికి బాగానే ఉంది సహాయం చేసే వరకు అది ఎటు తిరుగుతుందో అని భయం తల్లికి తల్లికి కాకపోతే ఈ అమ్మాయి ససేమిరా ఇతనితో పెళ్లి కొప్పుకోదు చె చెప్తాడు నాకు వేరే ఆలోచనలు ఉన్నాయి అని చెప్తాడు నేను ఉంటా కదా నేను ఎక్కడికి వెళ్తాను నేను నిన్ను రోజారాణిని పిలిచినట్టుగా కొడాయి వెళ్దామని బెంగళూరు వెళ్దామని పిలవలే అంటాడు ఎందుకు పిలవబు నువ్వు పిలువు నేను కావాలంటే వస్తా నువ్వు రోజారాణిని పెళ్ళి చేసుకో మీ అమ్మ సంతోషపడుతుంది పాపం ఆవిడ జీవితం చిన్నతనం నుంచి కష్టాలు పడుతుంది అంటుంది పెళ్లి చేసుకోమని ఎంకరేజ్ చేస్తుంది తనని కాదు ఓసారి పెళ్ళైపోయింది నాకు మళ్ళీ పెళ్ళేమిటి అనుకుంటుంది అతను ఏమంటాడు నువ్వు తప్పిస్తే నాకు ఇంకో జీవితం వద్దు నేను నేను తప్పిస్తే ఇంకెవరిని ఊహించుకోలేను ఆసక్తి లేదు నాకు నాకు నువ్వే కావాలంటాడు ఆ అమ్మాయి ఒప్పుకోవద్దు సంతోషపడుతుంది పెళ్ళి చేసుకో పాపం ఇంతగా ఎంతకాలం వంట జీవితం అనుభవిస్తుంది మేమ అని చెప్తుంది నీ మంచి కోసమే నేను కాదంటున్నాను పెళ్ళి అని చెప్తుంది అందరూ ఏమంటారు నేను ఇంత సంపన్నుడివి దారిపోయే పిల్లని అయిపోయిన విడాకుల పిల్లని చేసుకుంటావా పరువు తక్కువ కాదా నీకు అంటుంది నీ పరువు పోతుంది నేను ఉంటాగా నేను ఎక్కడికి వెళ్తాను నువ్వు నేను నీతోటే ఉంటాను పెళ్ళొద్దు నేను నేను పిలవలేనంటాడు పిలువు నేను వస్తాను కావాలంటే నువ్వు నువ్వు ఏది చేయమంటే అది చేస్తా పెళ్ళి మాత్రం వద్దు అతను పరువు పోతుంది అనుకుంటుంది ఆ రోజుల ఆలోచన అనమాట నీ వల్ల నా జీవితం ఇంత బాగుంది నేను నాకు నాగరికత తెలిసింది ఇది అన్ని తెలిసినవి ప్రతి చోటకి తీసుకెళ్తాడు అంతకుముందు గుంటూరు వెళ్ళేటప్పుడు ఏమైనా కొనిపెట్టే ఒక్క పెన్ను కొని అడుగుతుంది టాయిలెట్ సామాన్లు అక్కర్లేదని నీకు ఊరెళ్తాను అంటాడు ఏం పెట్టే జమకాన ఉన్నాయి అంతే చాలు నాకు పెన్ను ఒకటే కావాలి పరీక్ష రాయడానికి ఫౌంటైన్ పెన్ తీసిస్తాడు జేబులో తరీదైన పెన్నొద్దు మా రాజు రాసుకునే మామూలు చాలు చాలట్టు ఏం పర్వాలేదని ఇస్తాడు అతను ఏదైనా ఇస్తే బిడియంగా ఉండేది మొదట్లో ఇప్పుడు ఏం లేదు చాలా స్వతంత్రంగా కొనిపించుకుంటుంది కావాల్సింది కానీ పెళ్లి మాత్రం లేదు ఇతను ఏం చేస్తాడు పదిహేను రోజులు ఎక్కడికో ట్రిప్కి వెళ్తానని వెళ్తాను ఆ అమ్మాయిని తీసుకెళ్తున్నాడు అనుకుంటుంది తల్లి లేదు విశాల నేను ఒకనే వెళ్తున్నాడని చెప్తాడు ఆవిడ ఆశ్చర్యపోతుంది ఆ పిల్ల ఇతనితో వెళ్లేదు కాదు అంతకుముందు చాలామంది ఆడపిల్లలు ఈ అబ్బాయితో తిరిగేవాళ్ళు ఆవిడకి తెలుసు తల్లికి ఆవిడేమో అడ్డు చెప్పేది కాదు అతను సరదాకి పదిహేను రోజులు బెంగ పెట్టేసుకుంటుంది విశాలు కూడా తల్లి బెంగ పెట్టుకుంటుంది అమ్మాయి బెంగ పెట్టుకుంటుంది తిరిగి వచ్చాక తల్లికి జ్వరం వస్తుంది ఒంట్లో బాగుండదు వారం రోజుల పాటు అమ్మాయి పేరెత్తకుండా తల్లి పక్కనే ఉండి ఆవిడకి పచ్చం పెట్టి ఆవిడ నార్మల్ అయ్యేదాకా పక్క నుంచి కదల్ట పెళ్లి చేసుకోమంటుంది నేను కూడా అంతేనమ్మా చేసుకోవాలని అనుకుంటున్నా విశాల తప్ప ఇంకోళ్ళది నేను పెళ్లి చేసుకోలేను విశాలు ఒప్పుకో చేసుకోమంటుంది వాళ్ళమ్మా విశాలు ఒప్పుకోదమ్మా అని చెప్తాడు ఈ అబ్బాయి పదిహేను రోజులు ఊరెళ్ళినప్పుడు ఈ కాలేజీలో ఏదో ఫంక్షన్లు అవుతాయి ఈవిడ లాయర్ గారిని కలిసి ఏమిటండి ఈ స్నేహాలు అవి ఎలా అంటే అమ్మాయి మంచిదేనమ్మా అమ్మాయి తప్పేం లేదు కాపురం ఉన్న పిల్ల కాదు పిచ్చి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు అసలు ఆ పిల్ల వాళ్ళ ఇంటి గడప కూడా తొక్కలా పెళ్లిలోనే బయటపడింది కేసు కేసు కూడా అయిపోతుంది ఆరు నెలల్లో పిల్ల చక్కగా నిదానంగా ఉంటుంది అందమైన పిల్ల అని చెప్తాడు ఓసారి చూస్తానంటే మా అమ్మాయి అమ్మాయి క్లాస్మేట్సే మీరు రెండని కాలేజ్ ఫంక్షన్ తీసుకెళ్ళి విశాలని చూపిస్తాడు మామూలు సిల్క్ చీర కట్టుకుని సాదాగా ఏమీ హడావిడి లేకుండా ప్రశాంతంగా ఉన్న అమ్మాయిని చూస్తే ఆవిడకి ఇష్టంగానే ఉంటుంది కానీ ధైర్యం కాదు మన కులం కాదు పెళ్ళైపోయిన పిల్ల ఒకసారి పీటలెక్కిన పిల్లతో మళ్ళీ పెళ్ళేమిటి అప్పటి రోజులు కదా ఆ కాలం అంటే వాళ్ళు ఆ కాలంలో ఇలాంటి ముందుకొచ్చిన సంఘటనలు మనకి చాలా అరుదుగా కనపడేవి చెదురుమదురుగా కాదు అక్కడక్కడా కాదు చాలా అరుదు నేను బాగుంది పిల్లని చెప్తుంది ఎప్పుడు చూసాడు నేను మొన్న వెళ్ళి చూసొచ్చాను రా అంటే అరుణ్ ఒప్పుకోదమ్మా విశాల అని చెప్తాడు ఒప్పుకోదు నా కోసమే అంటుంది అంటే ఆవిడట్లా ఆలోచించుకుంటూ ఉండిపోతుంది చూస్తే ఇతను రామకృష్ణ ఇవి వింటాం చిన్మయ మేషన్ వాళ్ళు అవి వింటాం హరిద్వార్ వెళ్తాం హృషికేశ్ వెళ్తా అలా చెప్తాడు పెళ్లి మాత్రం వద్దమ్మా నాకు నేను ఎవరిని చేసుకోలేను నాకు ఎంతసేపు కళ్ళు మూసుకుంటే విశాలే అవి ఇంట్లో తిరుగుతున్నట్టు నాతో మాట్లాడుతున్నట్టు నాకు అవే అనిపిస్తాయి వేరే మనిషిని అసలు ఊహ కూడా లేదు నాకు నేను ఇంకో మనిషిని భరించలేని అమ్మాయిని తప్ప అంటే ఇవి చూసి చూసి ఆలోచించుకుని ఏం చేస్తుంది నువ్వు ఇవాళ ఇంట్లో ఉండు సాయంకాలం నేను బయటకు వెళ్తా కారు తీసుకెళ్తానని చెప్తుంది అతని ఇంట్లో ఉంటాడు ఇతనికి ఏమో వా చాలా రోజులైపోయింది విశాలని చూడాలని ఉంది వారం అయిపోతుంది వెళ్ళి చూసొద్దామని ఉంటుంది తల్లి ఎక్కడికో వెళ్తుంది ఈ తల్లి ఏం చేస్తుంది అంటే ఇవిడే హాస్టల్కి వెళ్ళిపోతుంది అమ్మాయిని కాలేజీలో హాస్టల్లో ఉంచుతాడు కదా ఈ మధ్యలో నేను మిస్ చేసింది ఏంటంటే తండ్రి కూడా చనిపోతాడు తండ్రి చనిపోతాడు తమ్ముడు తండ్రి విశాల ముగ్గురు కలిసి ఉంటారు తండ్రి చనిపోతారు కదా ఈ అమ్మాయిని ఎక్కడ ఉంచాలి తమ్ముడునేమో పెద్దకాయ్యి తీసుకెళ్తుంది పెద్దకై ముగ్గురు కూడా వీళ్ళు అప్పుడప్పుడు ధన సహాయం చేస్తారు విశాలని హాస్టల్లో ఉంచుతాడు ఈ హాస్టల్కి వెళ్ళి అమ్మ ఇతని కోసం వెయిట్ చేస్తుంటుంది బయట ఈవిడ పోయి నుంచి నుంచి అంటే వాళ్ళ అమ్మ పిలిచినట్టు అనిపిస్తుంది మా నేను అరుణ్ వాళ్ళ అమ్మనని చెప్తుంది మీరు ఆ రోజు వచ్చారు కదా అంటే వచ్చాను నిన్ను చూద్దామనే వచ్చాను నువ్వు నాతో వచ్చి మా ఇంటికి అరుణ్ని పెళ్లి చేసుకుంది కాని అని చెప్తుంది జీవితంలో ఎన్నో ఆటుపోట్లు తిన్నాను నా జీవితంలో ఎవ్వరు సహాయం దొరకల నేను కాపురం చేశాను ఒక ఐదారు సంవత్సరాలు వైవాహిక జీవితం బిడ్డ నా కాలం వేరు ఈ కాలం వేరు వాడు ఇప్పుడు చిన్నమయ్య మేషన్వి వింటున్నాడు హరిద్వారు శ్రీకేశు వెళ్తానంటాడు విరాగిగా మారిపోతున్నాడు నువ్వు చూస్తే నువ్వు ఇలాగే ఉంటావు వాడి కోసమే ఎందుకు ఈ జీవితాలు ఇలా అయిపోవాలి కాలం మారింది పద ఇంటికి వెళ్ళిపోదామని తీసుకొచ్చేస్తుంది వచ్చేస్తుంది అమ్మాయి తీసుకొచ్చేస్తుంది ఆవిడ ఒప్పిస్తుంది అమ్మాయి చాలా భయపడి బాధపడుతుంది వద్దంటుంది ఆవిడ ఒప్పుకోదు నేను నాదే కదా అభ్యంతరం నా కాపతో నువ్వు ఎవరికి సమాధానం చెప్పి లోకానికి ఏ లోకానికి పిచ్చబ్బాయి నుంచి పెళ్లి చేసిన లోకానికి ఏం సమా లోకానికి నీకేం సమాధానం చెప్పింది వాడు కాపురానికి పనికిరాడు మొదటిది అసలు మామూలుగా మనిషిగా ఒక అమ్మాయి పక్కన ధైర్యంగా నిలబడేందుకు కూడా పనికిరాని వాడికి వివాహం చేసేసారు వాళ్ళు వాడిని చూసుకోవడానికి ఒక పిల్లని అన్యాయం చేశారు లోకం వాళ్ళని ఏమైనా అన్నదా లేదు ఇప్పుడు ఎందుకంటారు నిన్ను అనరు అని చెప్పి తీసుకొచ్చేస్తుంది ఏం చేస్తుంది ఇంటికి ఆఫీ అక్కడి నుంచి ఫోన్ చేయిస్తుంది అన్నీ లైట్లు వేసేయమని ఇంట్లో లైట్లు వేస్తే సాయంకాలం చీకటి పడేసరికి అలా వీళ్ళంతా లైట్లెస్ ఉంటారు డ్రైవరు నాయరు ఇంకా ఎవరో ఉంటారు పని వాడి తోటమాలి ఎందుకు రా లైట్లు వేస్తున్నారు అంటే అమ్మగారు అన్ని లైట్లు వేయమన్నారు అన్ని లైట్లు వాకిట్లో బయట వాళ్ళ వాకిట్లో పెద్ద పెద్ద బొండు మల్లెల చెట్లు అవి చెప్తారు దాని గురించి నైట్ వెయిన వాసనలు వస్తాయి మల్లె చెట్లు పాదులు అవి చాలా ఎక్కువ ఉంటాయి ఆ పాదుల మధ్యలో కారు వచ్చి ఆగుతుంది అందులోంచి దిగుతున్న ఆ విశాల వాళ్ళ అమ్మ చూసి ఆశ్చర్యపోతాడు వాళ్ళ అమ్మలో అంత మార్పు వస్తుందని అనుకోడు అతను విశాలను తీసుకొచ్చేసాను మీ ఇద్దరు నాకు పెట్టండి కొత్త జీవితాన్ని మొదలు పెడుతున్నారు కానీ అని చెప్తాను ఆ మేఘాలు తొలిగిపోయి సూర్యుడు బయటపడ్డాడనమాట ఓహో ఈ మేఘాలు ఏమిటి సంప్రదాయాలు ప్రపంచం మీద ఒక రకమైన భయం సమాజం పట్ల భయాలు ఇప్పుడు సమాజం ఏ రకంగానూ వీళ్ళకి హెల్ప్ చేయదు మూడు నెల గర్భవతికి భర్త చనిపోతే ఆవిడ ఎల్లకాలం ఒంటరిగానే బతికింది కదా ఇరవై రెండేళ్ల పిల్ల అంతే వయసు అదే ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు ఉన్న విశాల సంసారం లేదు ఏమీ లేదు ఒంటరి బతికే ఎవరి ఆసరాతోటి బతుకుతారు సమాజం ఏ రకంగానూ ఆసరా ఇవ్వదు కదా ఆ రోజుల్లోనే ఇలాంటి ఒక అత్యద్భుతమైన కథ రాశారు మాలతి గారు మాలతి చంద్ర గారు అన్ని కథలు కూడా స్త్రీ పవర్ ఒక ప్రత్యేకమైన స్త్రీ శక్తి అనేది ఎంత బాగా ఉంది ఇప్పుడు మన మనసులోని మనసులోనూ మనకు అదే కనపడుతున్నావు శతాబ్ది సూర్యుడిలోనూ అదే కనిపిస్తుంది ఇంకొకటి ఉంది ఆలోచించు అది అది కూడా చాలా బాగుంటుంది ప్రత్యేకమైన స్త్రీలు అంతే ఆడవాళ్లు గనక దీనికి నిలబడితే ఖచ్చితంగా చక్కగా సమాజం మారుతుంది ఇందులో మగవాళ్ల పాత్ర ఫిఫ్టీ పర్సెంటే మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ ఆడవాళ్ళది ఇప్పుడు విశాల ఏ తప్పటడుగులు అడుగులు వాళ్ళ వాళ్ళమ్మ సావిత్రమ్మ గారు ఏ తప తప్పటి అడుగులు ఆవిడ పూనుకుంది వేసిన అడుగు స్థిరమైన అడుగు వేయటం అటు ఇటు వేయద్దు స్థిరంగా వేయటం స్థిరంగా అడుగులు వేయటాన్ని చాలా బాగుంటుంది నావెల్ గనక దొరికితే చదవచ్చు మేఘాల మేలు ముసుగు మన ప్రస్తుత కాలపు భాష జస్ట్ ప్లేసెస్ అవన్నీ మాత్రం తర్వాత మద్రాసు మద్రాసు ఓల్డ్ చెన్నై మిగిలినవన్నీ కూడా మామూలు మన రెగ్యులర్ కథలే కాకపోతే మనం ఇవాళ రోజును చూస్తున్న సమాజము కొంచెం దీనికి వెనక సమాజంగా మనకు కనపడుతుంది మన నాన్నల నాటి సమాజంగా కనిపిస్తుంది బాగుంటుంది కదా బుక్ కొని చదువుకోండి తక్కువే అరవై రూపాయలు ఉంటుంది అందుకంటే తప్పకుండా రమ్మగారు